హలో అండి, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఇదిగోండి, ఇంకా వీళ్ళ డాడీ అయితే ఎప్పుడు చేసేవాళ్ళు కదా, ఇప్పుడు విక్కీ అయితే చేసేసుకుంటుంది. విక్కీ గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్, ఇటు చూడు, గుడ్ మార్నింగ్. మార్నింగ్ లేచేసరికి డాడీ లేడని నన్ను అడుగుతుంది అనమాట. ఇదిగోండి ఇంకా రెడీ అయితే అయిపోయింది. ఇక్కడ లియాన్స్ కూడా రెడీ అవుతున్నాడు, వాడు కూడా అంబలు చేశాను. పద, జడ వేయాలి, జడ వేసి ఇంకా రెడీ చేసేయాలి అంతేనే. పదమ్మా. ఇంకా లియాన్స్ని కూడా ఏంటంటే స్నానం అన్నీ చేపించానండి. స్నానం చేపించేసి అంబలు అయితే చేశాను, వీళ్ళిద్దరు తినబెట్టేయాలి. సో ఇదిగో అంబలి తినేసి 7:10 అయిపోయింది. ఓకేనా? ఇంకా ఇదనమాట, వీళ్ళు ఇంకా స్కూల్కి అయితే వెళ్తారండి. ఇక టిఫిన్ బాక్స్ కూడా రెడీ చేస్తానండి ఇద్దరివి. బోండాలు పెట్టాను ఈరోజు, వాళ్ళకి ఇష్టం అనేసి. ఎక్కువ ఇడ్లీ అవి అవాయిడ్ చేసేస్తారు కాబట్టి. ఇంకా కొంచెం కాజు బాదం చట్నీ ఇందులో పెట్టేశాను. ఫ్రూట్స్ 2 బాక్సెస్, వాటర్ బాటిల్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. పద సో పదండి ఇంకా. లియన్ షిట్రా, వీటి దెబ్బ తగిలింది అందుకోసమే. ఇక్కడ బస్సు అయితే వస్తుంది. మీకు ఎగ్జామ్ బాగా రాయు, ఏదో ఆల్ the best. ఇటు చూడు, ఆల్ the best.
చూసారు కదండి, ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా హస్బెండ్ కూడా వెళ్ళారనమాట. వెళ్ళిపోయారు కాదు, వెళ్ళారు అనేసి అంటున్నాను. ఈరోజు బ్లాగ్లో ఏంటంటే కొన్ని విషయాలు అయితే మీ అందరు కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, ఇప్పుడు మీ హస్బెండ్ వెళ్ళిపోయారు కదా, మీరు ఇక్కడ ఎండి ఏం చేస్తారు, మీరు విలేజ్ వెళ్ళిపోవచ్చు కదా, ఊరు వెళ్తున్నారు అనేసి అడుగుతున్నారు కదా. సో నేను ఊరు వెళ్తున్నానా లేదా ఏంటనేది చెప్తాను. అలానే ఇప్పుడు నేను ఇక్కడ ఒంటరిగా ఉంటే నాతో పాటు ఎవరైనా ఉండడానికి ఎవరైనా వస్తున్నారా విలేజ్ నుంచి అనేది కూడా చెప్తానండి. సో ఇవన్నీ చెప్పే ముందు ఇప్పుడు నన్ను చూస్తున్నారు కదా, నేను ఎలా ఉన్నానంటే ప్రజెంట్ నా సిచ్యువేషన్ 2 డేస్ తర్వాత తీస్తున్న వీడియో అనమాట. ఎందుకంటే నాకు రీసెంట్గా 2 డేస్ అనమాట ఫుల్గా ఫీవరు, అంటే మొత్తం అన్నమాట ఫుల్ బాడీ పెయిన్స్ అండి. అవన్నీ ఎందుకు వచ్చాయి ఏంటి అనేది నేను చేసిన చిన్న మిస్టేక్ అయితే ఉందండి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మా వారు వెళ్ళిన రోజు మొత్తం కూడా నాకు ఆ రోజు తను వెళ్ళిపోయారంటే ఆ నెక్స్ట్ డే మొత్తం ఫీవర్ అనమాట. సో అప్పుడు నేను ఎలాంటి వీడియో కూడా తీయలేకపోయాను, ఎందుకంటే నా చేతులు మొత్తం వణుకుతున్నాయి అనమాట. అంత హీట్ అయిపోయింది, కళ్ళంతా హీటు, వేడి వేడి అనమాట. ఎందుకు ఇవన్నీ జరిగాయి అంటే కనుక మా వారు వెళ్తున్నప్పుడు తను ఏమన్నారంటే నా కోసం ఫుడ్ ప్రిపేర్ చెయ్యు అనేసి అన్నారు. ఒక 2 మెంబర్స్ 3 మెంబర్స్ అంటే నేనేం చేశానంటే 2 kg వరకు మొత్తం చేశాను. అంత క్వాంటిటీ చేయాలంటే కనుక అంటే నేను ఒక 10 to 15 members వరకు అయితే ఇంకా పెడదాంలే అనేసి నేను అనుకున్నాను. అంత క్వాంటిటీ చేయాలనుకుంటే కనుక మనం మార్నింగ్ మార్నింగ్ లేచి చేయలేమన్నమాట. సో నేనైతే 12 గంటలు అంటే ఆ రోజు అంతా నిద్ర లేదనమాట. మార్నింగ్ వెళ్తారు అంటే ఆ రోజు అసలు నిద్ర పడుకోకుండా నేను 12 నుంచి మెలకుగానే ఉన్నాను. టైం అయిపోద్దేమో టైం అయిపోద్దేమో అనేసి పడుకోకుండా ఉండిపోయాను, పడుకోకుండా అలానే ఉండిపోయాను. సో 1 o'clockకి స్టార్ట్ చేశానండి. కానీ 1 o'clock start చేసినా కూడా నేను 12:30 నుంచి నిద్రపోలేదు.
సో ఆ నిద్ర లేక నాకైతే చాలా సైడ్ ఎఫెక్ట్ లెక్క అయిపోయింది తెలుసా. సో ఒక్కరోజు నిద్ర లేకపోతే ఇలా ఉంటుందా అనేసి అనుకున్నాను. సో నాకు జరిగిందే మీతో షేర్ చేసుకుంటాను అంతే తప్ప ఇంకేం లేదండి. సో ఇప్పుడు కొంచెం మాట్లాడగలుగుతున్నాను, కానీ మా వారు వెళ్ళిన తర్వాత ఆ 2 రోజులు ఎలా అయిపోయిందంటే బాడీ పెయిన్స్, తర్వాత ఫీవర్ అనమాట. మీకు ఒక చిన్న క్లిప్ పెడతాను చూడండి, 100 వరకు అయితే వచ్చేసింది. జస్ట్ స్టార్ట్ అయింది, అప్పుడు మాత్రం నేను చెకప్ చేసేసుకున్నాను. సో చెప్పాలంటే నేను లేచి వండుకోలేకపోయాను, అలా ఉండేది నా పరిస్థితి. ఒక పక్కన పిల్లలకి ఎగ్జామ్స్, లేదంటే ఎగ్జామ్స్ లేకుండా నేను ఇంట్లోనే పెట్టేసేదాన్ని. ఇంకా ఎగ్జామ్స్ కాబట్టి పిల్లల్ని కూడా పంపించాల్సి అయితే వచ్చింది, వాళ్ళని కూడా పంపించాలి. తర్వాత ఏం చేయాలి, ఇంకా మా బ్లాక్లో మా ఫ్రెండ్ ఉందండి, తను మాత్రం నాకు చాలా బాగా చూసుకుంది. వంట చెయ్యకు అనేసి మార్నింగ్ మధ్యాహ్నం అస్సలు వంట చేయనివ్వలేదు ఏమి కూడా, అసలు చాలా బాగా చూసుకుంది. బెంగాల్ అనేసి అంటాను కదా, ఆ ఫ్రెండ్ అనమాట అండి. నాకు ఇంకా ఫుడ్ అంతా కూడా పెట్టడము, సండే కూడా ఇంకా తనే ప్రిపేర్ చేయడము, తర్వాత మండే, సో రోజు అనమాట. ఇప్పుడు కూడా కొంచెం బాగాలేకపోతే నేను చేస్తాను అనేసి అంటుంది. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటే మనము కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం కదండి. వాళ్ళు చేసినా చేయకపోయినా మాట వరుసకైనా చేస్తామన్న వాళ్ళు ఉంటే కనుక చాలా మంచిదన్నమాట. సో అలా అయిపోయింది నా పరిస్థితి. ఇంకా అప్పుడు నేను ఏ వీడియో అనేది తీయలేకపోయాను, కళ్ళంట నీళ్ళు అలా కారిపోయింది. సో మీరు కూడా ఇట్లా చేయకండి. తర్వాత మా వారు 4 o'clock వెళ్ళిపోయిన తర్వాత నేను పడుకుందాం అనుకుంటే మళ్ళీ వీళ్ళు 6 o'clockకి స్టార్ట్ చేసేయాలి పిల్లలకి. ఇంకా అప్పుడు కూడా పడుకోకపోవడం వల్ల ఈ ఎఫెక్ట్ అంతా జరిగిందనమాట. నైట్ పడుకోకపోవడం వల్ల నాకు 11 o'clockకి ఫుల్గా పెయిన్స్ అన్నీ వచ్చేసి ఇంకా మెడిసిన్ అయితే తెప్పించుకున్నాను. మా వాళ్ళ ఇంకా వాళ్ళ హస్బెండ్ ఉంటే కనుక ఆ బ్రదర్ అయితే తెచ్చారండి, మెడిసిన్ అంతా వేసుకున్నాను. అక్కడికి ఇంకా ఒక రోజు అయిపోయిన తర్వాత ఏమైందంటే మళ్ళీ హెడ్ఏక్ అనమాట. 10:30 నుంచి స్టార్ట్ అయింది, 11:30, 12:30, 1:30, 2:30, 3:30, 4 o'clock అయిందండి. ఆ టైంలో నా దగ్గర మెడిసిన్ లేదు హెడ్ఏక్ది. నాకు చాలా హెడ్ఏక్ అనమాట ఉంది, ఒకసారి చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఏమైందంటే నేను లేపదామంటే వాళ్ళకి నిద్ర వేస్ట్, అంటే నిద్ర అనేది ఖరాబ్ అవుతుందని ఎవ్వరికి లేపలే. అలా కూర్చొని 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 తల నొప్పి అనమాట ఫుల్గా. ఎందుకో తెలీదు, అంటే టెన్షన్ అక్క అనేసి అనుకోవచ్చు, కానీ టెన్షన్ అనేది ఏం లేదు, ఎప్పుడు లేదు. మా హస్బెండ్ వెళ్ళినప్పుడు ఇట్లా అయింది. సో అంటే అవి ఉంటాయి కదా కొన్ని కొన్ని ఆలోచనలు, అవన్నీ కూడా అవన్నీ మనసులో పెట్టుకోవడం లేకపోతే ఏమో తెలీదు, అట్లా అయిపోయింది ఆ హెడ్ఏక్ వల్ల. అది ఇంకో రోజు అనమాట జరిగిన సిచ్యువేషన్ చెప్తున్నాను. ఇంకా వాళ్ళకి ట్యాబ్లెట్ అడిగితే వాళ్ళు ఇచ్చారు, అప్పుడు కూడా తగ్గలేదు. నేను ఆ రోజు నైట్ అయితే 3 ట్యాబ్లెట్స్ వేసేసాను హెడ్ఏక్ కోసం. ఇంకేమైనా సైడ్ ఎఫెక్ట్ అవుతుందేమో అనేసి భయపడుతున్నాను. అలా ట్యాబ్లెట్ వేస్తూ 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 ఉండేసి ఇంకా ఎక్కువైపోయింది అనమాట. ఇంకాసేపుకి అలాగే కొంచెం చాయ్ తాగాను. చాయ్ తాగాక కొంచెం సెట్ అయ్యింది, అప్పుడు బాగా అనిపించింది. సో ఇవన్నీ మాకు ఎందుకులే అనేసి అనుకోకండి. ఏంటంటే నైట్ అంతా ఎప్పుడైనా అండి చక్కగా పడుకోండి, ఏ పనులున్నా కూడా పడుకుంటే మనకి రిలీఫ్ ఉంటుంది అనమాట. నిద్ర లేకపోవడం వల్ల ఎంత కష్టమో నేనైతే ఇప్పుడు అనుభవించాను. ఒకటి మా అన్నయ్య మ్యారేజ్కి కూడా నాకు అప్పుడు జ్వరం వచ్చేసింది. అప్పుడు చేసిన పనులు ఏం లేదు, కానీ ఏంటంటే అన్నయ్య పెళ్ళికి నైట్ అంతా అలా ఉండిపోవడం వల్ల ఫీవర్ అనేది వచ్చేసింది. సో అప్పుడండి ఇదనమాట హెల్త్ ఇప్పటికి కొంచెం ఓకే. అండ్ అలానే నేను ఇప్పుడు విలేజ్ వెళ్తున్నాను, అక్క మీరు విలేజ్ వెళ్ళిపోండి అని అంటున్నారు కదా, విలేజ్ వెళ్ళిపోండి అని అంటే కనుక కొన్ని రీజన్స్ అయితే ఉంటాయండి. పిల్లలవి ఎగ్జామ్స్ ఉన్నాయి, పిల్లల స్టడీస్ ఇక్కడ ఉన్నాయి. 2 మంత్స్ వరకు అయితే నేను ఊర్లో వెళ్ళి ఏం చేస్తాను, అక్కడ పిల్లలు ఇంకా అసలు చదవరు, మొండి మొండి అయిపోతూ ఉంటారు పిల్లలు. కోసం నేనైతే ఇంకా విలేజ్ అయితే వెళ్ళట్లేదండి. సో నేను మీ దగ్గరికి ఎవరైనా వస్తున్నారంటే కనుక అది మీకు త్వరలోనే తెలుస్తుంది. నా దగ్గరికి ఎవరైతే వస్తున్నారో ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను షేర్ చేస్తానండి. సో నేనైతే ఒంటరిగా ఉంటున్నాను ఏంటనేది మీరు టెన్షన్ అయితే పడవసరం లేదు. సో త్వరలోనే మీకు ఒక మంచి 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 వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. అది ఎవరు ఏంటనేది, ఎవరు వస్తున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో దానివల్ల కొంచెం నేను హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే లోన్లీనెస్ అనేది పోతుంది కదా ఎవరైనా వస్తే కనుక అనేసి అనుకున్నాను. సో మళ్ళీ మీ హస్బెండ్ ఇప్పుడే వెళ్తారు, మళ్ళీ అప్పుడప్పుడే మళ్ళీ పెట్టేస్తారు వీడియోస్ వచ్చేసారు అనేసి. ఈసారి అయితే అలా ఏం కాదండి. లాస్ట్ టైం సింధూర్ టైంలో తను వెళ్ళారు, అదంతా సెట్ అయిపోయింది కాబట్టి వచ్చారు, లేదంటే ఇంకా అక్కడే ఉండేవాళ్ళు కదా. ఈసారి అట్లా జరిగే పరిస్థితి లేదు. కంపల్సరీ 2 months 50 days అట్లయితే ఉంటుంది. ఈ 50 డేస్ నేను కష్టం కాబట్టి నా కోసం ఇంకా వస్తున్నారనమాట. ఎవరనేది మీకు నెక్స్ట్ వీడియోలో మీరు ఇప్పటివరకు అయితే గెస్ట్ చేసేసే ఉంటారు. సో ఇదొక మంచి న్యూస్ అనమాట, ఒక విధంగా గుడ్ న్యూస్ అనేసి నేను చెప్పుకుంటున్నానండి. లాస్ట్ వీడియోలో మీ పాపని మీరు కావాలని ఏడిపిస్తున్నారు అనేసి అంటున్నారు కదా, అసలు కావాలని ఎవరైనా ఏడిపిస్తారండి? అసలు ఈ కామెంట్ పెట్టడానికి మీరు ఎలా చేతులు వచ్చి నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ డాడీ మీద ఫీలింగ్ వల్ల ఏడుస్తుంది అంతే. అది మీ అందరికి చూపిస్తున్నాను. అంటే ఎంత ఆడపిల్లలకి వాళ్ళ తండ్రి అంటే ఎంత ఇష్టమో, అమ్మ ఎంత చేసినా కూడా వాళ్ళ డాడీకి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తూ ఉంటారనమాట. సో అది మాత్రం మీకు చూపించాను తప్ప అందులో ఏముందండి ఏడిపించడానికి? నేను ఏమైనా కొడుతున్నాను అక్కడ, తిడుతున్నాను నేనేమైనా? అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, ఏడక ఏడకనే చెప్తున్నాను కదా. ఇది కూడా పిచ్చి కామెంట్ అనమాట. ఇంకా నేను నెగిటివ్ కామెంట్స్ మీద అసలు వీడియోస్ చేయాలనుకోవట్లేదు, ఇది నాకు అనిపించింది అంతే. అయితే ఉన్నామన్నమాట. ఈరోజు బ్లాగ్లోనైతే మీ అందరికీ క్లారిటీ ఇచ్చేసాను. సో ఇదన్నమాట. అండ్ పిల్లలు కూడా ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి ఒకసారి ఇల్లంతా కూడా వాళ్ళ డాడీ కోసం చూసారు. ఆ చిన్న క్లిప్ ఉందండి, వీడియో పెడతాను అంతేనే. ఈ వీడియో ఇక్కడ నుంచి ఇంకా కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ రాబోతున్న వీడియోస్లో మీ అందరు కూడా షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇదన్నమాట అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends.
నేనురా తమ్ముడేడే నేను.
డాడీ డోర్ పక్కన
డాడీ.
తెలీదేంటి?
డాడీ ఎక్కడికి వెళ్ళాడు? Hi daddy.
Park వెళ్దాం కదా బేబీకి. ఎగ్జామ్ ఎలా రాసావు?
గిందాగా.
ఏయ్, ఎలా రాసావు?
గిందాగా.
ఎలా రాసావమ్మా?
గిందాగా.
నువ్వు ఎలా రాసావురా? స్కూల్ నుంచి వచ్చింది, మళ్ళీ స్టార్ట్ చేసింది. అదే వాడనుకోండి, ఏడకూడదు, నీకు అసలు హెల్త్ బాగాలేదు కదా, వేడకూడదు, ఓకేనా?
డాడీ.
వెళ్ళిపోయాడు చూడండి. ఇప్పుడు ఎండతో వచ్చింది పాపం, ఎలా అయిపోయింది.